నేను చెప్పింది కూడా అదే.
హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి శుక్రవారం కదా, కానీ వీడియో వచ్చేసి ఈరోజు తీసింది కాదండి. ఇది మొన్న కార్తీక పౌర్ణమి వచ్చింది కదా, ఆ రోజు వచ్చేసి మీకు ఈ వీడియో షేర్ చేయాలనుకున్నాను. అయితే ఆ రోజు వీలు పడలేదండి. ఇదిగోండి పారిజాతం పూలు అయితే ఈ విధంగా పూసాయి. ఇప్పుడు వచ్చేసి చెట్లకైతే నీళ్ళు పట్టేసి, వర్షాకాలం కదా అని పెద్దగా నీళ్ళు పట్టాల్సిన అవసరం కూడా లేదు, అయినా కూడా ఇంకా మనకు తప్పదు కదా కొంచెం. ఇదిగోండి ముగ్గు అయితే ఈ విధంగా వేశాను. చూసారా, చిన్న ముగ్గైనా కలర్స్ అయితే ఈ విధంగా వేశాను. ఎంత చిన్న ముగ్గైనా కలర్స్ వేస్తే ఆ ముగ్గు కలర్ వేరు కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఈరోజు వచ్చేసి కార్తీక పౌర్ణమి కదా, ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైన పంచామృతం అయితే చేద్దాం అనుకున్నాను. మామూలుగా అసలు పంచామృతం ఆలోచన అయితే ఎందుకు వచ్చిందంటే, ఫస్ట్ సోమవారం నేను గుడికి వెళ్ళినప్పుడైతే అక్కడ డ్రాగన్ ఫ్రూట్తో పంచామృతం చేసి పంచిపెట్టారు. అసలు ఆ ప్రసాదం రుచి అయితే అసలు మాటల్లో అయితే చెప్పనవసరం లేదండి, అంత బాగుంది ప్రసాదం అయితే. ఏమైనా కూడా ఏంటబ్బా ఈ ప్రసాదం కోసం గుడికి వెళ్తుంది అనుకుంటున్నారు కదా, కాదండి. అసలు ఏమైనా ఈ కార్తీక మాసం అంత పవిత్రమైన మాసం అస్సలైతే ఉండదు కదా. ఆ శివయ్యకి విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం కదా, అందుకని ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే ప్రతి ఒక్కరు కార్తీక మాసాన్ని ఎంతో విశిష్టంగా అయితే చేసుకుంటారు కదా. అంతే విధంగా అయితే నేనైతే మా ఇంట్లో కూడా పూజలు అయితే చక్కగా చేసుకున్నాను. అది కాకుండా ఈ మాసం అంతా అయితే కేదార వ్రతాలు అయితే చేస్తారు కదా. కేదార వ్రతాలు అంటే చాలామంది, కొంతమందికి అయితే తెలీదండి. అవి వచ్చేసి నోములు అంటారు కదా. కార్తీక అమావాస్య నుంచి అయితే ఈ మాసం అంతా నాలుగు సోమవారాలు అయితే ఖచ్చితంగా చాలామంది అయితే నోములు చేసుకుంటారు కదా. ఏమైనా కూడా నోముల గురించి అయితే మీకు ఒక చిన్న మాట అయితే చెప్పాలండి. ఈ విషయం అయితే కొంచెం బోర్ అని మాత్రం అనుకోకండి.
పఠతే మనుష్యాః విద్యాం శ్రియం విపుల సౌఖ్యం మనస్సమాధౌ వైరాగ్య శాంతి నిలయం గిరిజా సహాయం భగం గరళాభిరామం
చూశారు కదా, పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఎంతో ఇష్టమైన పంచామృతం స్వామికి నైవేద్యంగా అయితే సమర్పించాను. అన్నట్టు మీకు ఇందాకైతే చెప్పాను కదా కేదార నోముల గురించి, అవి వచ్చేసి మీకు ఈ విధంగా వీడియో షేర్ చేయాలనుకున్నాను. ఏం లేదండి, మా పూజ అయితే చేసుకున్నాను కదా. అప్పుడు వచ్చేసి ఈరోజు కేదార్ నోముల గురించి కూడా మీకు ఈ విధంగా వీడియోలో షేర్ చేయాలనుకున్నాను. మామూలుగా వచ్చేసి మాకు చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళకైతే నోములు లేవండి ఫస్ట్ అయితే. అవి వచ్చేసి అసలు మామూలుగా ఎవరైనా పుట్టుకతో అయితే ప్రతి ఒక్కరు ధనవంతులు అయితే కాలేరు కదా. అప్పుడు వచ్చేసి ఇదిగోండి మా అమ్మ వాళ్ళకైతే చిన్నప్పుడు మేము చిన్నపిల్లలు అప్పుడైతే నోములు అయితే లేవు. మామూలుగా వాళ్ళు వచ్చేసి అద్దెంట్లో ఉన్నప్పుడైతే, అంటే నేను ఇలా చెప్తున్నానని మాత్రం మీరు మరలా అనుకోకండి. ఈ కార్తీక మాసంలో ఆ శివయ్య గురించి ఎంత చెప్పినా తక్కువేనైతే మీకు ఈ వీడియో షేర్ చేయాలనుకున్నాను. ఏమైనా కూడా మా చిన్నప్పుడైతే చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళు అద్దెంట్లో ఉన్నప్పుడైతే వాళ్ళ పక్కింట్లో ఒక పెద్ద ఆవిడైతే నోములకైతే పిలిచింది. అప్పుడు మా అమ్మ వాళ్ళంటే చెప్పాను కదా, అందరిలో అయితే ఫస్ట్ నుంచే అయితే ఎవరైతే అన్నీ వడ్డించిన విస్తరైతే కాదు కదా ఎవరి జీవితం వాళ్ళకైతే. అప్పుడు వచ్చేసి చెప్పాను కదా, ఆ పెద్ద ఆవిడ వచ్చేసి ఒక గ్లాస్ పాయసం ఇచ్చేసి నాలుగు దారాలు ఇచ్చి మా అమ్మకైతే ఇంటికి వెళ్ళి మీరు ఈ విధంగా దారాలు కట్టుకొని ఈ పాయసం అయితే దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి పూజ చేసుకొని తర్వాత తోరాలు అయితే కట్టుకోండి అని అయితే చెప్పింది. మా అమ్మ ఆమె ఇచ్చిన పాయసం తీసుకునేసి ఆ దారాలు తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి బయటికి వెళ్ళి వచ్చే లోపల మా తాతయ్య అయితే పాయసం తాగేశాడు. అప్పుడు వచ్చేసి మా అమ్మ అయితే చాలా అంటే చాలా బాధపడింది. అప్పుడు మళ్ళీ తిరిగి దేవుడికి నైవేద్యం చేసి పెట్టేంత ఇది కూడా అయితే లేదు. అయినా కూడా వచ్చేసి మా అమ్మ దేవుడి దగ్గర ఆ దారాలే పెట్టి మాకైతే కట్టింది. అలా మొదలైందండి మాకు చిన్నప్పటి నుంచి కేదార్ నోములు అయితే. ఒకరంత పవిత్రంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇచ్చినందుకైతే మేము ఆ పూజా ఫలం ప్రతి సంవత్సరం అయితే ఆపకుండా ఈ విధంగా చేసుకుంటూ వచ్చాము. మేమంటే నేను కాదండి, మా అమ్మ వాళ్ళకి. మామూలుగా మా అత్తింటి వరకు అయితే నోములు అయితే మాకు లేవు. ఇప్పుడు వచ్చేసి అసలు మీకు ఈ కథ అంతా ఎందుకు చెప్పానంటే, ఏమైనా కూడా ఏ పూజ చేసినా కూడా మనం అసలు ఏదైనా మనసు పెట్టి చేసామంటే ఆ పూజకున్న ఫలితమే వేరండి. అసలు మాటల్లో అయితే చెప్పనవసరం లేదు. అంటే ఉపవాసాలైనా కూడా మనల్ని మనం హింసించుకొని మాత్రం ఏ విధంగా అయితే చేయాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా మా తాతయ్య ఆ రోజు పాయసం తాగేశాడని. ఏమైనా కూడా దేవుడైతే మనం తెలిసి తెలియక చేసిన తప్పులనైతే తప్పకుండా అయితే క్షమిస్తాడు.
మనం ఏదైనా కూడా ఏ పూజ చేసినా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేశామంటే ఆ పూజకున్న ఫలితం అస్సలు చెప్పనవసరం లేదండి. చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళు ఆ రోజు ఉన్న చిన్న అద్దెంట్లో ఉన్న వాళ్ళమైతే మేమే ఒకరికి అద్దె ఇచ్చేంత, ఒక పది మందికి ఇచ్చేంత ఇల్లు అయితే, అంటే గొప్పని కాదు, ఏమైనా కూడా మనం దేవునికి చేసే కనీసం ఆవు గింజలో అర్ధ భాగం ఇచ్చినా కూడా వాళ్ళు మనకి ఇచ్చే ప్రతిఫలం మాత్రం అస్సలు మాటల్లో చెప్పనవసరం లేదండి. అయితే ప్రతిఫలాన్ని ఆశించి మాత్రం దేవుడికి ఎప్పుడు ఏ పూజ అయితే చేయకూడదు. ఎంతో నిస్వార్థమైన భక్తితో మాత్రం ఆ దేవుడికి మనం కనీసం మంచినీళ్ళు సమర్పించినా కూడా ఆ దేవుడైతే మన పూజలు తప్పకుండా అయితే స్వీకరిస్తాడు. ఎవరైనా మన ఇంటికి ఆపదకి వచ్చినప్పుడు మాత్రం మనకు తోచినంత సహాయం మాత్రం ఏదో విధంగా అందించామంటే ఆ పూజకి చేసినంత వెయ్యి రెట్లు ఫలితం అయితే మనకైతే కలుగుతుంది. కానీ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఎవరికైనా సహాయం అందిస్తే సాక్షాత్తు ఆ పరమశివునికి మనం పూజ చేసినట్టే చెప్తారు కదా, మానవ సేవే మాధవ సేవ అని.
ఓకేనండి, చూసారు కదా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా ముఖ్యంగా షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.